మనం తినే ఆహారం నాణ్యమైందేనా? కల్తీ నిరోధక శాఖ తనిఖీ చేసి నిర్ధారించడమేనా? ఆయా పదార్థాల తయారీదారులకు ఫుడ్ సేఫ్టీ లైసెన్సులున్నాయా? ఇలా అనేక ప్రశ్నలకు సమాధానాలు దొరకవు. ఆహార కల్తీ నిరోధక శాఖ సుప్తావస్థలో ఉండటంతో తనిఖీలు అటకెక్కాయి. karimnagar జిల్లా ఫుడ్ సేఫ్టీ కార్యాలయం ఎప్పుడూ తాళంతో దర్శనమివ్వటంతో ఇక వీటి గురించి పట్టించుకునే నాథుడే లేకుండా పోయింది. దీంతో కల్తీ పదార్థాలు విచ్చలవిడిగా మార్కెట్లో స్వైర విహారం చేస్తున్న వైనంపై my3 ప్రత్యేక కథనం.
మనం చూస్తుంది karimnagar సివిల్ ఆసుపత్రి వెనుక భాగంలోని చెట్ల పొదల మధ్యనున్న గెజిటెడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ కార్యాలయం. ఈ కార్యాలయానికి ఎప్పుడూ తాళమే దర్శనమిస్తుంది. ఇందులో సిబ్బంది ఎవరూ ఉండరు. ఒక లేడీ అటెండర్ కొద్ది నెలల్లో రిటైర్మెంట్ కానుంది. మరో పార్ట్ టైం అధికారులైతే మచ్చుకైనా కనబడరు. ఎప్పుడూ కోర్టు కేసులుంటే తప్ప ఇక్కడికి వారు రారు. ఆహార కల్తీ నిరోధక శాఖ పనితీరుకు ఇది నిదర్శనంగా చెప్పవచ్చు. ప్రతిరోజు తినే ఆహార పదార్థాల్లో విచ్చలవిడిగా కల్తీ జరుగుతున్నట్లు తెలుస్తుంది. గతంలో karimnagar పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ఫుడ్ సేఫ్టీ శాఖ టాస్క్ ఫోర్స్ అధికారుల దాడుల్లో అనేక అంశాలు వెలుగుచూశాయి. ఆహార పదార్థాలు, పండ్లు, కన్ఫెక్షనరీ పదార్థాల్లో కల్తీ జరిగినట్లు నిర్ధారణ అయింది. స్వీట్లు, బిర్యానీ లాంటి పదార్థాల్లో మోతాదుకు మించి రసాయనిక రంగులు వాడుతున్నట్లు తేలింది. ఇవి ప్రజలకు తీవ్ర అనారోగ్యాన్ని కలిగిస్తాయని నిపుణులు చెబుతున్నారు.
తెలంగాణ అనే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా కూడా కల్తీ విపరీతంగా జరుగుతుంది. ఆ కల్తీ మన ప్రజలు తినే ఆహార పదార్థాల్లోనే కాకుండా రైతులు వాడే విత్తనాల్లో కానీ ఎరువుల్లో కానీ అన్ని రకాలుగా కల్తీ విచ్చలవిడిగా కొనసాగుతుంది. ఉదాహరణకి మొన్న వరంగల్లో మిర్చి పౌడర్ పట్టుకుంటే అందులో ఇటుక పౌడర్ను కలపడం జరిగింది. అండ్ నిజామాబాద్లో టీ పౌడర్ను పట్టుకుంటే అందులో రంప పొట్టుకు నల్ల కలర్ వేసి కలపడం జరిగింది. ఈ విధంగా కల్తీ వల్ల దేశవ్యాప్తంగా కూడా వినియోగదారులు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల మేరకు నష్టపోతున్నారన్నది ఒక సర్వేలో తేలింది. ఆర్థికంగా నష్టపోవడం వేరు, శారీరకంగా కూడా విపరీతంగా ప్రజలు నష్టపోతున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆ కల్తీని నిరోధించే శాఖ అంటే ఆహార భద్రతా అధికారి అని ఒక ప్రతి జిల్లాకు ఒక అధికారి ఉండాలి. కానీ మన రా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నా కానీ ఏడుగురు మాత్రమే అధికారులు ఉన్నారు. అంటే ఎవరైనా అక్కడికి పోతే శాంపిల్ ఏదైనా తీసుకొని పోతే అక్కడ అటెండర్ తప్ప వేరే వాళ్ళు ఉండడం లేదు. దీని మీద మేము వినియోగదారుల సంఘాల సమాఖ్య గతంలో మంత్రి గారికి ఫిర్యాదు కూడా చేశాం. అయినా ఇంతవరకు ఏం అపాయింట్మెంట్ జరగలేదు.
రసాయనిక పదార్థాలతో పండ్లను మాగపెడుతున్నారు. మామిడికాయలను కార్పేట్తో మాగపెడుతున్నట్లు గతంలో టాస్క్ ఫోర్స్ దాడుల్లో తేలింది. ఆపిల్ పండ్లపై వ్యాక్సు పూత, అరటి పండ్లు, సపోటా పండ్లను రసాయనిక పండ్లతో మాగబెడుతున్నారు. వీటి వల్ల క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. కన్వెక్షనరీ పదార్థాలైన చాక్లెట్లు, బిస్కెట్లు, టోఫో, కురుకురే లాంటి పిల్లలు తినే పదార్థాల్లో హానికరమైన రసాయనాలు కలుస్తున్నట్లు గతంలో నిర్ధారణ అయింది.
కల్తీ గురించి చెప్పుకోపోవాలంటే నిత్యావసర వస్తువులలో మనము ఉదయం పూట తీసుకునే పాలల్లో ఎంత కల్తీ అవుతుంది సార్ అంటే, మనము కల్తీ అవుతుందని అందరికీ తెలుసు. ఎట్లా అంటే ఒక ఓపెన్గా ఒకటి పాలు ప్యూర్ పాలు అమ్మబడునని ఒక బోర్డు పెట్టుకోవడము, పాలు మేము ప్యూర్ ఇస్తున్నామని ఇవ్వడము, పాలల్లో వేరే వేరే విష పదార్థాలు కలపడము, బర్రెలకు ఆవులకు ఇంజక్షన్లు ఇవ్వడం ద్వారా ఒక లీటర్ పాలు ఇచ్చే ఆవు ఒక గేద ఒక్కొక్కనాడు ఐదు ఐదు లీటర్ల పాలు ఇస్తుంది. అంటే ఆ పాలల్లో విషం కల్తీ అయిపోయి పిల్లలు పాలు తాగితే ఎంత పరిస్థితి ఏర్పడుతుంది సార్ అంటే, ఇప్పుడు twelve years below ten years అమ్మాయి ఇమ్మీడియట్గా ఆ పాలు తాగి అనారోగ్యానికి లోనైపోయి వాళ్ళ యొక్క శరీర ఆకృతి మారిపోయి మొన్ననే పేపర్లలో చూసినాం ఏంటంటే ప తొమ్మిది పదేళ్ళ అమ్మాయిలు మ్యాచ్యూరిటీ కావడం ఏంది, దాని కారణం ఏందని దాని మీద రీసెర్చ్ చేస్తే పాలు, ఆ తీసుకునే పాలు ఏది విషపూరితమైన పాలు తీసుకోవడం వల్ల. మనం ఇంకోటి సార్, ఇప్పుడు రోజు మటన్ తీసుకుంటున్నాం. ఎన్ని మటన్ కొట్లల్లో అది ఈ వెటర్నరీ డాక్టర్ స్టాంప్ వేసి వెటర్నరీ డాక్టర్ చెక్ చేసి మటన్ షాపులు అమ్మడం లేదు. అట్లా కిరాణా కొట్లలో మనం బిస్కెట్స్ కొంటాము, చాక్లెట్స్ కొంటాము. ఇవన్నిటి మీద కూడా ఎలాంటి భద్రత లేకుండా ఈ విచ్చలవిడిగా అమ్ముకోవడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురైపోతున్నారు. దీనివల్ల చాలా కష్టం ఏర్పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే అసలు పట్టించుకోవడం లేదు, అధికారి లేడు, దాన్ని అది చేసే వాళ్ళు కూడా లేరు. దీన్ని వినియోగదారుల తరఫున మేము దీన్ని చాలా ఖండిస్తున్నాం.
ఆహార కల్తీ నిరోధక చట్టం రెండు వేల పదకొండులో అమలులోకి వచ్చినప్పటికీ అప్పటి నుండి ఇప్పటి వరకు అమలుకు నోచుకోవడం లేదు. ల్యాబ్ సిబ్బంది కొరత వల్ల తనిఖీలు నిర్వహించని పరిస్థితి నెలకొంది. కొన్ని సందర్భాల్లో తనిఖీలు చేసి కల్తీ పదార్థాలుగా నిర్ధారించినప్పటికీ చట్టపరంగా శిక్షలు పడ్డ దాఖలు లేవు. karimnagar ఉమ్మడి జిల్లాలో వందలాది కేసులు పెండింగులోనే ఉన్నాయి. జేసీ పరిధిలో ఉన్న కేసులకు మోక్షం లభించడం లేదు.
పూర్వకాలంలో ఏదో బియ్యము కల్తీ అని అంటే రాళ్ళు కలిపేవాళ్ళు, కానీ ఇప్పుడు అన్ని రకాలైనటువంటి కల్తీలు ఉన్నాయన్నమాట. ఆ మధ్యన రైల్వే స్టేషన్లో పట్టుకున్నారు కొన్ని క్వింటల్స్ కుక్కలను చంపి ఆ కుక్కల మాంసాన్ని గొర్రెల మాంసం దాంట్లో కలిపి అమ్ముతున్నారు అనేటువంటి కల్తీ మనం పేపర్లో చూడడం జరిగిందనమాట. అదేవిధంగా ఏది తీసుకున్నా, ఏ వస్తువుని తీసుకున్నా కూడా సర్వత్రా సర్వం కల్తీమయమైపోయిందనమాట. దాంతో ప్రజల ఆరోగ్యం ఖరాబ్ అయిపోయి, ఆరోగ్యం చెడిపోయి రోగాల పాలవుతున్నటువంటి సంఘటనలు మనం కోకొల్లలు చూస్తున్నాం.
రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలకు ఏడుగురు మాత్రమే ఫుడ్ సేఫ్టీ అధికారులున్నారు. ఒక్కో అధికారి ఐదు నుండి ఏడు జిల్లాల వరకు విధులు నిర్వహిస్తున్నారు. సిద్దిపేట జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి రవీందర్రావు, రాజన్న సిరిసిల్ల జిల్లా, కామారెడ్డి, మెదకు జిల్లాతో పాటు karimnagar జిల్లాకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. కనీసం ఆహార పదార్థాల అమ్మకాలు, తయారీదారులకు లైసెన్సులు, రిజిస్ట్రేషన్ల జారీ చేసేందుకైనా సదరు అధికారికి సమయం ఉండని పరిస్థితి నెలకొంది.
ఫుడ్ సేఫ్టీ యాక్ట్ అనేది ఆగస్టు ఐదో తారీఖు రెండు వేల పదకొండు నాడు అమల్లోకి వచ్చింది. అంతకుముందు Prevention of Food Adulteration Act పంతొమ్మిది వందల యాభై నాలుగు ఉండేది. మేము నోటి ద్వారా తీసుకునే ఆహార పదార్థాలపై తనిఖీ చేయడం జరుగుతుంది ర్యాండమ్గా. హోటళ్ళు, ఆయిల్ మిల్లు, కిరాణా షాపులు, ప్యాకేజ్ డ్రింకింగ్ వాటరు, బార్లు, రెస్టారెంట్లు ఇవన్నిటి మీద కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ముప్పై రెండు కేసులు karimnagar లోపల ఫైల్ చేయడం జరిగింది. అవి వివిధ స్టేజ్లలో ఉన్నాయి. కొన్ని కోర్టు లోపల ఉన్నాయి, కొన్ని ఏమో జాయింట్ కలెక్టర్ గారి దగ్గర అడ్జుడికేషన్ గురించి ఉన్నాయి.
బంగారు తెలంగాణ, ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నామన్న తెలంగాణ ప్రభుత్వం కల్తీ ఆహార నిరోధంపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. మండలానికో ఫుడ్ ఇన్స్పెక్టర్ను నియమించి కల్తీలను అరికట్టాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు.
ఈ కేసులు మా దగ్గర మూడు రకాలు. ఒకటేమో misbranded, substandard, unsafe. Substandard, misbranded ఏవైతే ఉంటాయో అవి పెనాల్టీ ద్వారా ఆ కేసును ఫైనల్ చేయడం జరుగుతుంది. అది జాయింట్ కలెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల డెమెరి మెరిట్స్ని బట్టి వాళ్ళ డిమెరిట్స్ ఏవైతే ఉంటాయో ఆ కేసులో దాని ఆధారంగా ఐదు లక్షల వరకు పెనాల్టీ వేసే అధికారం జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ఉంటుంది. దానిపైన ఇప్పటి వరకు మన జిల్లాలో, karimnagar జిల్లాలో కూడా యాభై రెండు కేసులు ఫైల్ చేయడం జరిగింది. అవి వివిధ దశల్లో ఉన్నాయి.